ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు నా ప్రత్యేకమైన వందనాలు. అయితే ఈ యొక్క మనము ఈ యొక్క దేవునికి ఇష్టమైన ఆరాధనలోనికి నడిపించబోయే ముందు మనము ఆయనను ఏ విధంగా ఆరాధన చేయాలి, ఎటువంటి హృదయము కలిగి మనము దేవునిని ఆరాధన చేయాలి. ఆయన నీతిమంతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, ఆత్మ అయిన దేవునిని మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. సో మన హృదయంలో ఏ కల్మషము, ఏ ద్వేషము, ఏ అసూయ లేకుండా పరిశుద్ధుడైన దేవునిని పరిశుద్ధమైన హృదయముతోనే మనము ఆరాధన చేయాలి. సో కాబట్టి ప్రతి ఒక్క విశ్వాసి హృదయంలో ఒక పోరాటం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క విశ్వాసి హృదయంలో అంతరంగంలో ఒక విధమైన ఒక పోరాటము జరుగుతూ ఉంటుంది. ఏ విధమైన పోరాటం అంటే, ఒకటి శరీరానుసారమైన పోరాటము, రెండవది ఆత్మానుసారమైన పోరాటము. రెండు రకాలైన పోరాటాలు ప్రతి ఒక్క విశ్వాసి అంతరంగంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఆత్మానుసారమైన మనస్సు అదేం చేస్తుంది అంటే ఇక్కడ లోకాన్ని తృప్తిపరచడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రెండవది ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు అదేం చేస్తుందంటే అది లోకానుసారమైన మనసు, లోకాన్ని అది తృప్తిపరచడానికి అది ట్రై చేస్తూ ఉంటుంది. రెండవది ఆత్మానుసారమైన మనసు, అది దేవుని పైన కలిగి ఉండే మనసు. ఆ మనసు ఏం చేస్తుందంటే మనల్ని ఆ యొక్క దేవునిని యథార్థంగా పరిశుద్ధంగా ఆరాధన చేసే విధంగా చేస్తుంది. అంటే దేవునిని సంతోషపెట్టే విధంగా మన యొక్క జీవితాన్ని అది మారుస్తూ ఉంటుంది. సో అంటే శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనసు, ఈ రెండింటి మధ్యలో మన అంతరంగంలో ప్రతి ఒక్క విశ్వాసి అంతరంగంలో పోరాటము జరుగుతుంది. సో పోరాటం జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు శరీరానుసారమైన మనసును గెలిపిస్తే అది లోకాన్ని అది తృప్తిపరిచే విధంగా ఉంటుంది. అదేవిధంగా నువ్వు హృదయంలో నువ్వు ఆత్మానుసారమైన మనసుని నువ్వు గెలిపించే వ్యక్తిగా ఉంటే అది దేవునిని సంతోషపరిచే విధంగా విధంగా నీ యొక్క ఆరాధన ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే రెండు రకములైన పోరాటాలు మనకి మన హృదయంలో ఒక పోరాటం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఒక విశ్వాస యొక్క హృదయంలో ఒక పోరాటం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. అది ఏమి పోరా దేనికి మధ్యలో అంటే శరీరానుసారమైన మనసుకు ఆత్మానుసారమైన మనసుకు ఒక పోరాటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే నువ్వు దేనిని గెలిపిస్తావు అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన ఒక వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. సో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదమూడవ వచనం మనం గమనిస్తే, ద్విమనస్ ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము అని ఇక్కడ సెలవిస్తున్నాడు. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఏంటి మనం గమనిస్తే, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ఇక్కడ ఎవరు, ఇక్కడ కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే ద్విమనస్కులను ద్వేషిస్తున్నాను అంటున్నాడు. సో అంటే ద్విమనసు అంటే ఏంటి? రెండు రకములైన మనస్సు, రెండు రకములైన మనస్సు. ఒక మనస్సు అనేది శరీర లోకాన్ని అనుసారంగా నడుస్తూ ఉంటుంది. ఇంకొక మనస్సు ఏంటంటే దేవుని వాక్యానుసారంగా నడవాలని కోరుకుంటుంది. ఒక మనసు ఏం చేస్తుంది? శరీరానుసారంగా నడవాలని కోరుకుంటుంది. ఇంకో మనసు ఏం చేస్తుంది అంటే దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చేస్తుంది అంటే మన అంతరంగంలో రెండు రకములైన మనసులు పనిచేస్తూ ఉంటాయి. రెండు రకములైన మనసులు పనిచేస్తూ ఉంటే అప్పుడు ఏం చే ఏం జరగాలి అంటే మనము గమ ప్రాముఖ్యంగా గమనిస్తే, సో దేనికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వాలి అనేది మనం ఒక ప్రాముఖ్యంగా మనము గమనించుకోవచ్చు. సో అయితే మోషే సినాయి పర్వతం మీద ఉన్నారు. ఆయన మనము నలభై దినములు ఏ దేవునితో ఆయన సమయము గడిపి దేవుని యొక్క ఆజ్ఞలను ఇవ్వబడి రెండు పలకలు దేవుని యొక్క ఆజ్ఞలను తీసుకొని ఆయన కిందకి రావడానికి ఆ యొక్క సినాయి పర్వతం, ఆ సినాయి కొండ మీద నుండి కిందకి రావడానికి ఆయనకి సమయం పట్టింది. సమయం పట్టినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే అహరోనుతో అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు అంటున్నారు, మమ్మల్ని నడిపించే దేవుడు ఆ మోషే ఏడి, ఆ మోషే ఏమైపోయాడు, మాకు అర్జెంటుగా మాకు దేవుడు కావాలి, మమ్మల్ని నడిపించే ఒక దేవత కావాలి, కాబట్టి నువ్వు తయారు చేయి అన్నప్పుడు అహరోను ఏం చేస్తారంటే ఒక వాళ్ళ దగ్గర ఉన్న బంగారం తీసుకొని ఒక దూడను తయారు చేసి వాళ్ళ మధ్యలో పెడతాడు. సో వాళ్ళ మధ్యలో పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ఇశ్రాయేలు వినుము, మా మమ్ములను అక్కడ బానిసత్వం నుండి, ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు ఇదే అని వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు పలుకుతూ ఉంటారు. అప్పుడు అహరోను ఏం చేస్తాడంటే అక్కడ ఆ యొక్క దూడ దగ్గర ఒక బలిపీఠం నిర్మిస్తాడు. ఆ బలిపీఠం నిర్మించి ఆ బలిపీఠం దగ్గర ఒక ప్రకటన చేస్తాడు, రేపటి దినమున యెహోవాకు పండగ చేద్దాము అని అక్కడ అక్కడ ఒక ప్రకటన చేస్తాడు. ప్రకటన చేసినప్పుడు అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేస్తారు, మరుసటి దినమున వాళ్ళు లేచి దహన బలులను సమాధ సమాధాన బలులను అర్పించి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మంచిగా ఆహారాన్ని భుజిస్తూ గంతులు వేస్తూ వాళ్ళు దేవునికి పండగ చేస్తూ ఉంటారు. అంటే ముందేం చెప్పారు, ఈ దూడే మా దేవుడు అని చెప్పారు. ఇప్పుడేం చెప్తున్నారు, యెహోవాకు పండగ చేస్తున్నారు. అంటే ఒక దినములోనే వాళ్ళ హృదయం అంతా మారిపోయింది. అంటే ఇటువంటి మనసు ఏ మనసు, అది ద్విమనస్సు. అది ద్విమనసు అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు అరణ్య మార్గంలో ఏమైపోయారు, రాలిపోయారు, వాళ్ళు నాశనం అయిపోయారు. సో కాబట్టి అటువంటి ద్విమనసుని మనము కలిగి ఉండకూడదు అని దేవుడు ప్రత్యేకంగా చెప్తున్నాడు. అటువంటి ద్విమనసు ప్రతి ఒక్క విశ్వాసిలో అది ఉంటుంది. ఉన్నప్పుడు మనము ఏమి చేయాలి అనేది ఇక్కడ ప్రాముఖ్యంగా దేవుడే సెలవిస్తున్నాడు. సో కాబట్టి మనము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము ఉంటుంది, యెహోవా ఎలాగూ సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి ఆయన మనుషులను ఆధారంగా చేసుకొని వారి హృదయంలో నుండి యెహోవాను తీసివేసుకునేవాడు శాపగ్రస్తుడు అని చెప్తుంటాడు. సో అంటే శాపగ్రస్తం అనేది ఉంటుంది. అంటే ఏంటి అంటే ఒక ద్విమనసు కలిగిన వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే చివరికి ఏం జరుగుతుంది, వాళ్ళ జీవితం అనేది శాపం శాపంగా మారిపోతుంది, శాపగ్రస్తుడిగా అయిపోతారు. సో అటువంటి ద్విమనసు కలిగి ఉన్నదాన్ని అప్పుడు మనము దానిని తీసివేసుకోవాలి అనేది అక్కడ యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనంలో అక్కడ మనం ప్రాముఖ్యంగా చూడవచ్చు. సో అలాగే ద్విమనసు కలిగిన వారు, అలాగే యెహోషువ కూడా అక్కడ ఏం చేస్తున్నాడంటే నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాను అని ఒక చెప్తున్నాడు. సో కానీ అక్కడ ఇశ్రాయేల్ ప్రజలు ఏమంటున్నారు, యెహోవాను సేవించుట మీకు కీడుగా మీరు భావించిన ఎడల, యెహోవాను సేవించితే సేవించుట మీరు కీడుగా భావించిన ఎడల మీరు మీ పితరుల దేవతలను మీరు పూజించుకుంటారో, లేదు అంటే మీరు అమోరీయుల దేశంలో ఉన్నారు కదా వాళ్ళ దేవతలను పూజించుకుంటారో నాకు తెలియదు, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. అంటే అక్కడ ఏం చేస్తున్నారు ఇశ్రాయేల్ ప్రజలు అంటే దేవునిని వాళ్ళు సేవించడం అనేది, దేవుని స్తుతించడం, ఆరాధించ ఆరాధించడం అనేది వాళ్ళకు వాళ్ళు కీడుగా ఎంచుతున్నారు. అది మనకు ఎక్కడ చూస్తామంటే మనము ఆ యొక్క వాక్యమును మనము ఆది కాండంలో చూడవచ్చు. అంటే మనము ఏంటంటే వాళ్ళు ఆడ యెహోషు యెహోషు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము మనము పంతొమ్మిది వచ్చిన పదిహేను వచనంలో చూడవచ్చు. సో అది ఏంటి అంటే వాళ్ళు ఆ యొక్క పితరులను పితరుల దేవతలను వాళ్ళు మీరు పూజిస్తారో, లేదు అంటే మీరు అమోరీయుల దేశంలో ఉన్నారు కదా వాళ్ళను పూజిస్తారో మీరు పూజించుకోండి, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించదము అని అంటాడు. అంటే యెహోషువ ఎటువంటి మనసు కలిగి ఉన్నాడు? ఏక మనసు కలిగి ఉన్నాడు, దేవుని మనసు కలిగి ఉన్నాడు. అంటే సో అంటే దేవిక దైవికమైన మనసు కలిగి ఉన్నాడు. సో లోకానుసారమైన మనసు అతను కలిగి లేడు. సో కానీ అక్కడ ఇశ్రాయేల్ ప్రజలు ఎటువంటి మనసు కలిగి ఉన్నారంటే ద్విమనసును కలిగి ఉన్నారు. సో ద్విమనసును కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు శాపగ్రస్తంగా ఆ అరణ్యంలోనే వాళ్ళు రాలిపోయారు. సో కాబట్టి అలాగే ఇంకొక ఒక యవ్వనస్తుడు యేసు ప్రభు వారి యొద్దకు వచ్చాడు. ఒక యవ్వనస్తుడు యేసు ప్రభు వారికి వచ్చి, అయ్యా నేను పరలో నిత్య జీవాన్ని నేను పొందుకోవాలంటే నేనేం చేయాలి అని యేసయ్యను ఒక క్వశ్చన్ అడుగుతాడు. సో అంటే యేసయ్యను అడిగ యేసయ్య ఏం చెప్తాడంటే నువ్వు ఆజ్ఞలను పాటించు, నువ్వు ఆజ్ఞలను పాటించు అని యేసయ్య ఆ యొక్క యవ్వన బిడ్డకి సమాధానం చెప్తాడు. అంటే నేను ఏం ఆజ్ఞలు పాటించాలి చెప్పు అని యేసయ్య మళ్ళీ క్వశ్చన్ చేస్తాడు. క్వశ్చన్ చేసినప్పుడు ఆయన ఏమంటాడంటే యేసు ప్రభువారు ఈ విధంగా చెప్తున్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలపడవద్దు, నీ యొక్క పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం చెప్పవద్దు, నీ పొరుగువారిని ప్రేమించాలి, ఇవన్నీ ఇవన్నీ నువ్వు పాటించాలి, అప్పుడే నువ్వు నిత్య జీవంలోనికి నువ్వు ఎల్ల వెళ్తావు. అంటే ఆ ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచే చేస్తున్నాను కదా, ఇంకేమైనా ఉంటే కొత్తగా చెప్పు అని యేసయ్యను మళ్ళీ క్వశ్చన్ చేశాడు. యేసయ్యను మళ్ళీ ఇంకా క్వశ్చన్ చేస్తున్నాడు. క్వశ్చన్ చేస్తున్నట్టు అప్పుడు నువ్వు పరిపూర్ణుడుగా నువ్వు కావాలి అంటే, నిత్య జీవంలోనికి నువ్వు వెళ్ళాలి అంటే నువ్వు ఒకటి చేయాలి, నువ్వు కలిగిన నీ ధనమును అమ్మి నీ ధనమును పేదలకు పంచిపెట్టి నన్ను వెంబడించుము, అప్పుడు పరలోకంలో నీ ధనము నువ్వు సమకూర్చుకుంటావు అన్నప్పుడు ఆ యొక్క మిక్కిలి ధనం ధనము కలిగిన ఆ యవ్వన బిడ్డ ఏం చేస్తాడంటే ఆయన యేసు ప్రభుని గొనుక్కుంటూ సనుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంటే ఏ మనసు కలిగి ఉన్నాడో ఆ మన ఆ యొక్క యవ్వన బిడ్డ ఏ మనసు కలిగి ఉన్నాడు అంటే ద్విమనసు కలిగి ఉన్నాడు. సో ద్విమనసు కలిగి ఉండి యేసు ప్రభుని యేసు ప్రభు మొహం ఆయన మొహం మీదే సనుక్కుంటూ గొనుక్కుంటూ ఆయన వెళ్ళిపో వెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఏం చేస్తారంటే యేసు ప్రభు ఒక మాట అంటారు, అంటే మీరు ధనవంతుడు పరలోక రాజ్యంలోనికి చేర చేరాలి చేరడం కంటే అక్కడ సూది బెజ్జంలో ఒంటె దూరడం చాలా సులభం అంటాడు. సో అంటే ఏంటి అంటే ఇక్కడ ద్విమనసు కలిగి నువ్వు పరలోక రాజ్యంలోనికి చేరడం అనేది అసాధ్యము అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన మాటగా మనం చెప్పొచ్చు. సో అంటే మనం ఏ ఎటువంటి మనసు కలిగి ఉండాలి, ద్విమనసు అనేది మనము కలిగి ఉండకూడదు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం ఆరు ఏడు ఎనిమిది వచనాలు గమనిస్తే, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము
అయితే
చదవండి సిస్టర్.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడు ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడును గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
చాలు సిస్టర్. ఇక్కడ మనం గమనించుకుంటే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనము, అయితే అతడు ఏమాత్రమును సందేహింపగా విశ్వాసముతో అడగవలెను. మనము ఏమి సందేహింపక మన దేవుణ్ణి అడగాలి. సో అడిగినప్పుడు సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్కుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు. అంటే తన యొక్క మార్గములో ఏ విధంగా ఉంటాడంటే అస్థిరుడుగా ఉంటాడు. ద్విమనస్కుడు తన యొక్క ఈ యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటాడంటే అస్థిరుడుగా ఉంటాడు. అంటే ఇది చేద్దామా అది చేద్దామా, ఇటు వెళ్దామా అటు వెళ్దామా అనే రెండు రకాల తలంపులతో ఉంటాడు. రెండు రకాల తలంపులతో ఉన్నప్పుడు మనకేం జరుగుతుందంటే మనము జీవితంలో అంటే రెండు పడవల మీద మనం కాలు వేసినప్పుడు ఏం జరుగుతుంది, మన గమ్యస్థానానికి మనం చేరుకోగలుగుతామా? మనం చేరలేము. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆ రెండు రకములైన తలంపులు కలిగి మనము దేవునిని సేవించే వారిగా మనము ఉండకూడదు. అటువంటి వాళ్ళు ఆ రెండు రకములైన తలంపులతో మీరు దేవునిని సేవిస్తే వాళ్ళు దేవుడు వాళ్ళని ఏం చేస్తానంటున్నాడంటే మొహం మీద ఉమ్ము వేస్తానని చెప్తున్నాడు. సో మీరు అక్కడ లవోదికయ సంఘముతో యేసు ప్రభు వారు ఒక మాట చెప్తున్నారు. అది ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో యేసయ్య ఒక మాట చెప్తున్నారు, మీరు వెచ్చగానైనను చల్లగానైనను మీరు ఉండలేదు. మీరు వెచ్చగా ఉంటే మీరు వెచ్చగానైనను చల్లగానైనను ఉంటే మేలు, కానీ మీరు వెచ్చగానైనను చ మీరు వెచ్చగా ఉండలేదు, మీరు చల్లగా ఉండలేదు, మీరు నులివెచ్చగా ఉన్నారు. కాబట్టి నేను మీ నా నోటి నుండి మీ మొహం మీద ఉమ్మి వేయ తలంచుకొనుచున్నాను అంటున్నాడు. అంటే మీరు వెచ్చగానైనా నులివెచ్చగా ఉంటే, అంటే ద్విమనసు కలిగి మీరు ఉంటే దేశ ఏం చెప్తున్నాడంటే మిమ్మల్ని నేను అసహించుకుంటున్నాను, మిమ్మల్ని మీ మొహం మీద నేను ఉమ్మి వేస్తాను అంటున్నాడు. అంటే మనము ఎటువంటి మనస్తత్వం అంటే శారీరకమైన మనసు మనలో ఉంటే, అంటే ఈ ద్విమనసు మనలో ఉండి మనం దేవునిని ఆరాధన చేస్తే దేవుడు ఏం చేస్తానంటున్నాడు, అసహించుకుంటున్నాను అంటున్నాడు, మీ మొహం మీద నేను ఉమ్మేస్తాను అంటున్నాడు. సో కాబట్టి మనం ఎటువంటి మనసు కలిగి దేవునిని ఆరాధన చేయాలనేది ఇక్కడ యాకోబు పత్రికలోనే నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. మనం ఏం చేసుకోవాలంటే మన యొక్క పాపములను మనము ఒప్పుకొని విడిచిపెట్టి, మన చేతులను మనకు చేతులు కంటిన పాపాన్ని విడిచిపెట్టి మన హృదయాన్ని ఏం చేసుకోవాలంటే మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అనేది ఇక్కడ యాకోబు పత్రిక నాలుగు ఎనిమిదిలో మనం చూస్తున్నాము. మనం ఏం చేయాలి అంటే మనం యొక్క పాపాలన్నిటిని మనం కడుగుకొని మన హృదయాన్ని అంటే మన యొక్క హృదయాంతరంగాన్ని పరిశుద్ధపరుచుకొని అటువంటి పరిశుద్ధమైన మన ఆత్మతో, హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, అంటే స్తుతించాలి, ఆరాధించాలి. సో అంటే పరిశుద్ధమైన హృదయముతోనే మనము దేవునిని ఆరాధించాలి, దేవునిని మహిమపరచాలి. అంటే ఎటువంటి మనసు మనం ఉండకూడదు, ద్విమనసు ఉండకూడదు. ద్విమనసు ఉంటే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు అని ఇక్కడ వాక్యం చెప్తుంది. అలాగే ద్విమనసు ఉంటే అటువంటి మనసుతో మీరు ఆరాధన చేస్తే మీ ఆరాధన నేను అంగీకరించను. అలాగే యాకోబు ప్రతి మనము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయంలో ఒకసారి గమనిస్తే, యెషయా గ్రంథ యెషయా ఒకటవ అధ్యాయము పన్నెండు వచనము, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పన్నెండు వచనము నుండి చదివితే, నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను తొక్కుటకు మిమ్మును రమ్మన్న వాడెవడు? నా సన్నిధికి రమ్మని మిమ్మల్ని ఎవడు పిలిచాడు? మీరు ద్విమనసు కలిగి ఉన్న వాళ్ళు కాబట్టి మిమ్మల్ని నేను అసహించుకుంటున్నాను. కాబట్టి మీ స నా సన్నిధికి రమ్మని మిమ్మల్ని ఏమైనా పిలిచాడా? నేనేమైనా మిమ్మల్ని పిలిచానా? ఎందుకు వచ్చారు అని ఇక్కడ దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు. సో కాబట్టి నా ఆవరణములను తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దాని దాని నికను తేకుడి. అమావాస్యయు విశ్రాంతి దినమును సమాజ సమాజ కూట ప్రకటనమును జరుగుచున్నవి. పాపుల గుంపు కూడిన ఉత్సవములు ఉత్సవం ఉత్సవ సమాజమును నేనోర్చజాలను. అయితే ఇక్కడ మనము ఇక్కడ చూస్తాం పదిహేను వచనంలో చూసుకుంటే, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. కాబట్టి అంటే ద్విమనస్కుల యొక్క చేతులు రక్తముతో ఉన్నాయి. ద్విమనస్కుల యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించడు. ద్విమనస్కులు దివ ద్విమనసుతో మా దేవుని సన్నిధికి వచ్చిన దేవుడు అంగీకరించడు అనేసి ఇక్కడ మీరు శాపగ్రస్తులు అవుతారు అని దేవుడు ఇక్కడ సూటిగా చెప్తున్నాడు. సో మన అంతరంగంలో మనకి ఈ ప్రో ప్రతి ఒక్క ఆత్మీయ విశ్వాసిలో జీవితంలో అంతరంగంలో ఒక పోరాటం జరుగుతుంది. అది దేనికంటే శారీరకమైన మనసు, ఆత్మీయమైన మనసులు రెండింటి మధ్యలో అక్కడ పోరాటం జరుగుతుంది. ఆ పోరాటంలో నీవు దేనికి ప్రాముఖ్యతనిస్తున్నావు, నువ్వు దేనికి విజయాన్ని కలగజేస్తున్నావు అనేది ఇక్కడ ప్రాముఖ్యంగా మనము గమనించుకోవాలి. సో మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మనము ద్విమనసు కలిగి ఉండకూడదు. మనము ఏక మనసు కలిగి, అది దేవుని మనసు కలిగి పూ పరిశుద్ధమైన హృదయముతో మనం పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వేగముతో మనము దేవునిని ఆరాధన చేయాలి. ఇక్కడ రెండవ వచనంగా మనం గమనిస్తే కీర్తన నూట పంతొమ్మిది కీర్తనలు నూట పంతొమ్మిది నూట పదమూడులో రెండవ వచనము, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము, నాకు మరుగుచోటు నా కేడెము నీవే, నీ నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఒక విశ్వాసి ఆయన దేవుని మనసు కలిగి ఏ విధంగా మనము ఆరాధన చేయాలంటే నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము అంటే సో దేవుని యొక్క ఆజ్ఞల పట్ల మనము ఇష్టం కలిగి ఉండాలి. సో నీ నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను అంటే దేవుని యొక్క వాక్యం మీద మనము ఆశ పెట్టుకుని ఉంటే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ మనం గమనిస్తే సో దేవుడు ఆ మనకి ఎటువంటి జ్ఞానం ఇస్తాడు అంటే సో నాకు నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము, మనకు నాకు ఇష్టము. నీ ధర్మశాస్త్రం అన్నా, నీ విధులన్నా, నీ నాకు నీ వాక్యం అన్నా, నీ వాక్యము నేను ఇక్కడ ఒక వచనం చూస్తున్నాం, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. దేవుని యొక్క ఆజ్ఞల మీద, దేవుని యొక్క వా మాట మీద మనము ఏం చేయాలంటే ఇష్టంగా ఉండాలి, ఆశ పెట్టుకుని ఉండాలి. ఆశ పెట్టుకుని ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఒక ప్రాముఖ్యమైన విషయం మనకి తొంభై ఏడు వచనం, అదే కీర్తన తొంభై ఏడులో చూస్తే, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, దీనిమెల్ల నేను దానిని ధ్యానించుచున్నాను. సో దీనిమెల్ల మనము ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తే అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించే వాళ్ళు, దేవుని వాక్యం మీద ఇష్టాన్ని పెంచుకున్న వాళ్ళు ఏ ఎట్లా ఉంటారంటే దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నడవక, అపహాసులు కూర్చునే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకు వాడక తన కాలమచ్చు ఫలము ఫలించే చెట్టు వలె ఉంటాడు అంటున్నాడు. అంటే అక్కడ అట్లా ఏం చెప్తున్నాడు అంటే దేవుని మనసు కలిగిన వాడు దుష్టుని ఆలోచన చొప్పున నడవడు, పాపుల మార్గం నిలవడు. సో అతని అతని మార్గాలు స్థిరంగా ఉంటాయి అనేది ఇక్కడ మనం ప్రాముఖ్యంగా చూసుకోవచ్చు. అంటే మనం యొక్క హృదయంలో ఈ రెండు రకాల పోరాటాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి శరీరానుసారమైన పోరాటము, ఆత్మీయ ఆత్మీయానుసారమైన పోరాటము. ఈ శరీరానుసారమైన పోరాటాన్ని మీరు శరీరాన్ని మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే అది ఏం చేస్తుందంటే లోకాన్ని తృప్తిపరిచే విధంగా ఉంటుంది, లోకంలో ఉండవాలని సంతోషపరిచే విధంగా ఉంటుంది. అదే మన ఆత్మాన్ని మనము మనం ఆత్మను ఆత్మాన్ని తృప్తిపరిచే విధంగా అంటే దేవుని ఆత్మానుసారంగా జీవిస్తే మనము దేవునిని సంతోషపరిచే బిడ్డలుగా మనం ఉంటామనేది ఇక్కడ ప్రాముఖ్యంగా ఉంది. అంటే ద్విమనసు అనేది మనము మనకి ఉండకూడదు. ద్విమనసు ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే నీ మొహం మీద నేను నువ్వు ద్విమనసుతో నువ్వు ఆరాధన చేస్తే నీ మొహం మీద నేను ఉమ్మి వేస్తాను అంటున్నాడు. నా సన్నిధికి, నా ఆవరణకు ద్విమనసు కలిగి రమ్మన్నవాడు ఎవడు? నువ్వు నేను ఎవరిని రమ్మన్నారు, ఎవరు రమ్మన్నారు నేను అని దేవుడే క్వశ్చన్ చేస్తున్నాడు. సో కాబట్టి మనం ఎటువంటి మనసు కలిగి మనం రాకూడదంటే ద్విమనసు కలిగి మనము రాకూడదు. దేవుని సన్నిధికి మనము యథార్థమైన పరిశుద్ధమైన హృదయముతో మనము దేవుని సన్నిధికి రావాలి. అటువంటి వాళ్ళు ఆరాధన దేవుడు అంగీకరిస్తాను అంటున్నాడు. సో కాబట్టి మనం ఇక్కడ గమనిస్తే ఇక్కడ సో దేవుని నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము, నాకు మరుగుచోటు, నా కేడెము నీవే. అంటే సో మనం దేవుని యొక్క వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉంటే సో దేవుడు ఏం చేస్తాడంటే మనకు ఆశ్రయంగా ఉంటాడు. దేవుడు మనకు దుర్గంగా ఉంటాడు. సో దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నప్పుడు, దుర్గంగా ఉన్నప్పుడు మనకి ఎటువంటి మేలులు జరుగుతాయి అనేది ఇక్కడ ప్రాముఖ్యంగా మనం చూస్తే ఇక్కడ మనం తొమ్మిది తొంభై ఏడు వచనము, అదే కీర్తన తొంభై ఏడు, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, దీని మెల్ల నేను దానిని ధ్యానించుచున్నాను, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. అంటే శత్రువులకు మించిన జ్ఞానము అప్పుడు ఏం చేస్తారంటే మనము దేవుని ఆత్మ కలిగి ఉంటే, దైవికమైన ఆత్మ మనసు మనం కలిగి ఉంటే ఏం చేస్తారంటే శత్రువుకి మించిన జ్ఞానము మనకి దేవుడు ఇస్తాడు. శత్రువుకి మించిన జ్ఞానము దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆ శత్రువు మీద మనకి ఈజీగా మనము విజయం పొందుకోవచ్చు. శత్రువుని మనం ఈజీగా మనము ఓడించవచ్చు. అంటే శత్రువుకి మించిన జ్ఞానము మనకి కావాలి అంటే మనము ఏమి చేయాలి అంటే సో దేవుని యొక్క ధర్మశాస్త్రం మందు మనము ప్రీతి కలిగి ఉండాలి. దేవుని వాక్యం మీద మనము ఆశ పెట్టుకుని ఉండాలి. మనం దేవుని యొక్క వా వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉంటే దేవుడు మనకు బోధిస్తాడు, దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు. అటువంటి జ్ఞానం ఎటువంటి జ్ఞానం అంటే శత్రువుకి మించిన జ్ఞానము అనేది ఇస్తాడు. సో అనేది ఒక ప్రాముఖ్యంగా చెప్తవచ్చు. సో అయితే ఇట్లా జ్ఞానము ఇక్కడ మనం చూస్తే నూట మూడు వచనంలో నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. అంటే ఇక్కడ కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే సో దేవుని నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరంగా ఉంది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు. అంటే ఆశ పెట్టుకుని ఉన్నప్పుడు సో ఆ వాక్యము అతనికి, ఆ కీర్తనకారునికి ఏ విధంగా ఉంటాయి అంటే అతని యొక్క జిహ్వకు తేనె కంటే మధురంగా ఉందంట. అంటే దేవుని వాక్యం ఏ విధంగా ఉంది? తేనె కంటే మధురంగా, అంటే అంత తీయగా ఉంది. సో అంటే వాళ్ళకి ఏమంటే జ్ఞానం, ఎటువంటి జ్ఞానం ఇస్తాడంటే శత్రువుకి మించిన జ్ఞానం ఇస్తాడు. శత్రువుకి మించిన జ్ఞానం ఇస్తాడంటే సో కాబట్టి నీ నా శాసనం నేను ధ్యానించుతున్నాను, కావున నాకు బోధించు వారి కంటే నాకు విశేష జ్ఞానము కలదు, కాబట్టి నీ ఉపదేశం నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. సో వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానము నాకు కలదు అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు. అంటే వృద్ధులు కలిగిన జ్ఞానం ఏంటి అనేది ఒకసారి మనం గమనిస్తే ఒక రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం ఒక ఆలోచన చేశాడు. ఏం చేశాడంటే సో రాజ్యంలో ఉన్న ముసలోళ్ళు, ఇప్పుడు మనకి అనవసరంగా ఈ ముసలి వాళ్ళని మేము పోషిస్తున్నాము, ఈ రాజ్యంలో ఉన్న ముసలి వాళ్ళందరినీ చంపేస్తే వాళ్ళకి ఆ వాళ్ళకి పెట్టే ఖర్చు అంతా తగ్గిపోతుంది కదా, ప్రశాంతంగా మనం మిగిలిన యవ్వన బిడ్డలు వాళ్ళందరూ బతకొచ్చు కదా అనేసి ఆ రాజ్యంలో ఉన్న ముసలి వాళ్ళందరినీ చంపేశాడు.
ఒక రాజు చంపేశాడు. చంపేసినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే కొన్ని దినముల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత భయంకరమైన కరువు వచ్చింది. సో కరువు వస్తే ఆహారం లేదు, జనాలు ఆకలితో చనిపోతూ ఉన్నారు. చనిపోతున్నప్పుడు రాజుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కాని పరిస్థితుల్లో ఒక అయితే చూస్తూ ఉన్నప్పుడు అక్కడ అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు, అడవిలో తిరుగుతున్నారు, ఆహారం కోసం వెతుకుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి సందర్భంలో ఒక అరణ్యంలో, ఒక అడవిలో ఎక్కడో చివరి నాకు చిన్న గుడిసె చేసుకున్న ఒక ముసలాయన ఆయన సీక్రెట్గా బతుకుతూ ఉన్నాడు. చనిపో ఆయన్ని చంపేసేయలేదు. సో అయితే ఒక మనిషి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాడు. సో ఈ రాజ్యం అంతా కరువుతూ ఉంది, అందరూ చనిపోతున్నారు, ఆకలితో చనిపోతున్నారు, సో ఏం చేయాలి అర్థం కావట్లేదు అని ఒక ముసలాయనతో ఒక ఒక యవనుడు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ముసలాయన ఒక సలహా ఇస్తాడు. మీరు మీరు ప్రవేశించి మీరు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా మార్గాలలో, ఆ మార్గాల చుట్టుపక్కల మీరు సాధు చేయండి అని ఒక సలహా ఇస్తాడు. ఆ సలహా ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ మార్గం చుట్టుపక్కల వాళ్ళు చదును చేస్తారు, దుక్కి దున్నుతారు. దుక్కి దున్నినప్పుడు వాళ్ళ దగ్గర విత్తనాలు ఏమీ ఉండవు. సో ఉండనప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే వర్షాలు పడతాయి. సో వర్షాలు పడినప్పుడు అనూహ్యంగా అక్కడ ఆశ్చర్యకరంగా ఏం జరుగుతుందంటే అక్కడ విత్తనాలు అంటే అక్కడ ఆ యొక్క మొక్కలు మలుస్తూ ఉంటాయి. ఎందుకు అక్కడ మొక్కలు మలుస్తూ ఉండి అంటే సో వీరు ధాన్యం కూర్చినప్పుడు ఆ యొక్క ధాన్యపు బస్తాలను వాళ్ళు ఏం చేస్తారు, ఆ యొక్క ఎడ్ల బండ్ల మీద వాటిని మోసుకొని తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు అవి ఆ దారుల పక్కన అవి గింజలు పడిపోతూ ఉంటాయి. ఆ వర్షానికి ఆ గింజలు ఏం చేస్తున్నాయి అంటే మొలకెత్తి వాళ్ళకు అక్కడ పంట పండి వాళ్ళకి ఆహారం అనేది అప్పుడు సమకూరుతుంది. అంటే ఇవి ముస అప్పుడు వాళ్ళకి జ్ఞానోదయం, ఆ రాజుకి జ్ఞానోదయం అవుతుంది. ఈ ముసలి వాళ్ళు వ్యర్థము, ఈ ముసలి వాళ్ళు వేస్ట్ అని వాళ్ళను చంపేశాను కదా, అయ్యో వాళ్ళ వలన ఎంత మనకి మేలు జరిగింది, రాజ్యము నశించిపోకుండా ఏ విధంగా బాగుపడింది అనేది అక్కడ చూడొచ్చు. సో ఇంకొకటి ఏంటంటే దేవుడు ఎటువంటి జ్ఞానం ఇస్తాడంటే యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానిస్తూ ఉండేవాళ్ళు ధన్యులు అంటాడు. సో ఏ విధంగా ధన్యుడు అంటే ఒక ఏం జరిగిందంటే ఒక వ్యక్తి ఇట్లానే దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే వాక్యాన్ని ఆయన ధ్యానిస్తూ ఉన్నాడు. సో వాక్య వాక్యాన్ని చదువుతూ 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 ఉంటే సో ఒక ఆలోచన వచ్చింది. అంటే ఇక్కడ ఆదాము అవ్వ దగ్గరికి వచ్చాడు. సో అవ్వని ఎట్లా ఎట్లా సృష్టించాడు దేవుడు అంటే ఇక్కడ మనము అక్కడ ఆదాము యొక్క పక్కటెముకల నుండి తీసివే తీసి ఆ ఎముకని తీసి అక్కడ అవ్వను ఆయన సృష్టించాడు. సో అంటే ఆయనకి ఆలోచన వచ్చింది. అక్కడ ఇక్కడ వాక్యం చదువుతున్నప్పుడు అవ్వ అప్పుడు ఆదాము అక్కడ ఏ పరిస్థితిలో ఉన్నాడు, అక్కడ ఏంది అంటే గాఢ నిద్ర కలుగజేశాడు దేవుడు. ఏం చేశాడంటే గాఢ నిద్ర కలుగజేశాడు. అంటే ఇక్కడ ఏం చేయాలంటే మనకు అక్కడ మనము పూర్వకాలంలో ఆపరేషన్ చేయాలంటే ఏం చేసేవాళ్ళు, నలుగురు మనుషులు ఒక మనిషిని పట్టు బలవంతాన పట్టుకొని వాళ్ళని కోసి ఆపరేషన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, అనస్థీసియా చేస్తున్నారు, మత్తు ఇస్తున్నారు. సో ఆ మత్తు అనేది ఎట్లా వచ్చింది అంటే ఈ ఆలోచన బట్టి ఒక వ్యక్తి ఆ ఏం చేశారంటే ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఆయనకి ఆలోచన వచ్చింది. ఏ ఆలోచన వచ్చిందంటే దేవుడు అక్కడ ఆదాముకి గాఢ నిద్ర కలగజేశాడు. అంటే ఆయనకి ఏం చేశాడు? మత్తు కలగజేశాడు. మత్తు కలగజేసి ఆ మత్తులో నుంచి అప్పుడు ఏం చేశాడు? ఆపరేషన్ చేశాడు. మొదటి ఆపరేషన్ ఎక్కడ జరిగింది? ఆదాము అవ్వల దగ్గరే దేవుడు చేశాడు. సో అంటే అక్కడ అక్కడ ఏం చేశాడంటే గాఢ నిద్ర కలగజేసి ఆ మత్తులో ఆ మత్తు ఆ మత్తులో నుండి అప్పుడు ఆ ఎముకను తీసి అప్పుడు అవ్వను తయారు చేశాడు. అంటే ఒక ఆపరేషన్ జరగాలంటే ఏం చేయాలంటే మనిషి మత్తులోనికి వెళ్ళాలి. మత్తులోనికి వెళ్ళాలి కాబట్టి సో కాబట్టి దానికి సంబంధించిన ఆ మత్తు అంటే సో ఆ మత్తు పదార్థాన్ని ఒక తయారు చేయడానికి ఒక క్రైస్తవుడే చేశాడు. ఇప్పుడు మనకి మత్తు ఇచ్చి అనస్థీసియా ఇచ్చి ఆపరేషన్ ఈజీగా జరుగుతుందంటే అది దేవుడిచ్చిన జ్ఞానము. సో కాబట్టి సో మనం అంటే ఎటువంటి మనసు కలిగి ఉన్నా అంటే దేవుని జ్ఞానము, దైవిక జ్ఞానము కలిగి యెహోవా ధర్మశాస్త్రమందు మనము ఆశ పెట్టుకుని ఉండాలి, ప్రీతికరం కలిగి ఉండాలి. అప్పుడు ప్రీతికరంగా కలిగి ఉన్నప్పుడే సో దేవుడు ఏం చేస్తాడంటే మనకు నెమ్మది సమాధానము ఇస్తాడు. అంటే పూర్ణ మన హృదయాన్ని మనము ఆ ద్విమనసు నుంచి తీసుకొని మనము పరిశుద్ధపరచుకోవాలి అనేది మనం ప్రాముఖ్యంగా చూసుకోవాలి. అలాగే చివరిగా సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై వచనం నుంచి ఒకసారి చదువుదాము. నా కుమారుడా, సామెతలు నాలుగు ఇరవై, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యము నా వాక్యములకు నీ నీ చెవియొగ్గుము, నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. దేవుని వాక్యము దొరికితే అవి జీవమిస్తుంది, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయముల నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయము భద్రంగా కాపాడుకొనుము. మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. సో మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. సో కాబట్టి మూర్ఖపు మాటలు నోటికి రానియకము, పెదవుల నుండి కుటిలమైన మాటలను రానియకుము. నీ కనులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. మన మార్గములు ఎప్పుడు స్థిరములవుతాయి అంటే సో మనము మీ కనులు అటు ఇటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగ తిరగకుము, నీ పాదములు కీడునకు దూరముగా తొలగించుకొనుము. సో కాబట్టి మనం పాదములు కీడునకు దూరంగా తొలగించుకోవాలి. మనము మన చూపు అనేది అని తిన్నగా ఉండాలి. మన మార్గములు అనేవి సో సమ మన కరెక్టమైన మనం కుడికైనా ఎడమకైనా తొలగిపోకుండా మనం ఉండాలి. సో కాబట్టి మనము ఎటువంటి మనసు కలిగి ఉన్నాము? మన ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో ఒక పోరాటం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. సో దేనికి దేనికి మధ్యలో అంటే శరీర శరీరానుసారమైన మనసుకు ఆత్మీయానుసారమైన మనసుకు పోరాటం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి పోరాటాన్ని మీరు మనము అనుమతించినప్పుడు, రెండింటికి మనము ప్రా ఈక్వల్ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, ఒకసారి శరీరంతో, ఒకసారి నేను వాక్యానుసారంగా జీవించాలి, ఒకసారి నేను లోకానుసారంగా జీవించాలి అని రెండు రకముల తలంపులతో ఇది ద్విమనసు. ఇటువంటి ద్విమనసు కలిగి ఉంటే ఏం చెప్తున్నాడంటే మీరు శాపగ్రస్తులు, యెహోవా మీద నుండి మనసును తొలగించుకునే వారు, శరీరానుసారంగా మీరు అలా జీవించే వాళ్ళు మీరు శాపగ్రస్తులు అంటున్నారు. సో మీరు వెచ్చగానైనా చల్లగానైనా ఉంటే నేను మీ మొహం మీద ఉమ్మి వేస్తాను అంటున్నాడు. సో ఇటువంటి ఆత్మ కలిగి మీరు ఆరాధన చేయకూడదు. అటువంటి ఆరాధన చేస్తే సో అటువంటి ఆరాధన నాకు అసహ్యము అంటున్నాడు. సో ఇశ్రాయేల్ ప్రజలు అటువంటి ఆరాధన చేసి, అంటే అటువంటి మనసు కలిగి ద్విమనసు కలిగి వాళ్ళు శాపగ్రస్తులై అక్కడ అరణ్య మార్గంలో రాలిపోయారు. సో కాబట్టి ఇక్కడ యెహోషువ ఏమంటున్నాడంటే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అంటున్నారు. కా అటువంటి మనసు మనం కలిగి ఉండాలి. సో యోసేపు కూడా ఎటువంటి మనసు కలిగి ఉన్నాడు? యెహోవా ఇంత ఘోరమైన పాపం చేసి నేను యెహోవా దృష్టికి నేను శాపగ్రస్తుని అవ్వాలా అని అక్కడ యోసేపు కూడా అవకాశం వచ్చినా కానీ అతను పాపం చేయడానికి ఇష్టపడలేదు. అంటే దేవుని మనసు తనలో పనిచేస్తుంది. సో కాబట్టి తను పాపం చేయడానికి ఇష్టపడలేదు. సో కాబట్టి అక్కడ రాజ్యంలో ఎంత పెద్ద కరువు వచ్చినా కానీ ఆ కరువుని తట్టుకునే విధంగా ఆయన ఉన్నత స్థానంలో, ఒక ప్రధానమంత్రి స్థానంలో రాజు అతన్ని నిలబెట్టి, ఆయన ఒక బానిసగా వచ్చిన అతన్ని అతను ప్రధానునిగా నిలబెట్టి, ఓన్లీ నేను ఒక రాజుగా మాత్రమే ఉంటాను, మిగిలినాన్ని నువ్వే చూసుకో అని అక్కడ యోసేపుకు ఆయన రాజ్యభారాన్ని మొత్తం అప్పచెప్పాడు. అంటే ఇంత జ్ఞానం కలిగిన వ్యక్తి నేను ఇక్కడ ఇక్కడ దేవుని జ్ఞానం కలిగిన వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు అని అక్కడ యోసేపుతో రాజు పలుకుతాడు. సో కాబట్టి మనము అటువంటి దైవిక జ్ఞానం కలగాలి. సో మనము దానిని జయింపచేసే విధంగా మన హృదయంలో పోరాటం అనేది మనము శరీరానుసారమైన పోరాటము, ఆత్మీయసాను దైవికానుసారమైన పోరాటము, ఈ రెండు జరుగుతూ ఉన్నప్పుడు మనం ఆత్మానుసారమైన పోరాటాన్ని మనము గెలిపించే వారిగా ఉండాలి. ఏక మనసు కలిగి ఉండాలి. ఆ మనసు దేవుని మీద మనం లగ్నం చేసి పరిశుద్ధమైన హృదయముతో మనము దేవునికి ఆరాధన చేయాలి. ఈ వాక్యము దేవుడు దీవించును గాక.